అందరూ అనుకుంటున్నట్టుగా ఇప్పటికిప్పుడే జమిలి ఎన్నికలు జరిగే అవకాశం లేదని BRS మాజీ ఎంపీ వినోద్ కుమార్ పేర్కొన్నారు. 2029లో కొత్త లోక్సభ ఏర్పడ్డ నాటి నుంచి ఈ చట్టం అమల్లోకి వస్తుందని ముసాయిదాలో ఉందని తెలిపారు. 2029 తర్వాత ఐదేళ్ల గడువు అనంతరమే అన్ని ఎన్నికలు ఒకేసారి జరుగుతాయని బిల్లులో ఉందన్నారు.
జమిలీ ఎన్నికలు రేపో మాపో జరగడానికి ఈ బిల్లులో చెప్పలేదు. ఆర్టికల్ 82A అనేది కొత్తగా పొందుపరచాలని చెప్పి ఆలోచిస్తున్నారు. 2029లో కొత్త లోకసభ ఏర్పడ్డ రోజు మొదటి రోజు నాడు నుండి ఈ చట్ట సవరణ, ఈ రాజ్యాంగ సవరణ అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. అంటే మహారాష్ట్ర ఎన్నికలు 2029 నవంబర్లో జరుగుతాయి. అంటే ఆ శాసనసభ కాల పరిమితి 4 సంవత్సరాలు 6 మాసాలు మాత్రమే ఉంటుంది. అట్లా ఒక్కొక్క రాష్ట్ర శాసనసభ 3 ఏళ్ళు, 2.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఉన్నటువంటి శాసనసభలు ఆ కాల పరిమితిలో ఉంటాయి, 2029 నుండి 2034 వరకు. మరి తెలంగాణతో పాటు 2-3 రాష్ట్రాలు జరిగేటువంటి ఎన్నికలు కేవలం 6 మాసాలు ఉంటాయి. దాని గురించి దీంట్లో ఏం చెప్పలేదు. బహుశా రాష్ట్రపతి పరిపాలన పెట్టి 2034 లోపట్నే పార్లమెంట్తో జరుపుతారు కావచ్చు. సో ఇది ఒక కొత్త ఆలోచన. దీన్ని రానున్న రోజుల పట మరి ఏ విధంగా మేధావి వర్గము, ప్రజాప్రతినిధులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం.